idtv మన ఉనికి మన వాణి.
పుష్ప 2 సక్సెస్ తో ఫుల్ జోష్ లో ఉన్నాడు ఐకాన్ స్టార్ allu arjun. ఈ ఆనందంలో ఎవ్వరు ఊహించని ఓ మాట అన్నాడు. తనను విమర్శిస్తున్న వాళ్ల నోళ్లు మూతపడేలా చేశాడు. ఎవరేమనుకున్నా సరే తను మాత్రం తప్పు చేయలేదని, అందుకే సమయం వచ్చినప్పుడు స్పందించానని ఇండైరెక్ట్ గానే చెప్పాడు. ఇప్పటికే అందరికీ తెలిసిన విషయం. On a personal note, Kalyan బాబాయ్, thank you so much, thank you, I'm really touched by your gesture అంటూ Pushparaj alias icon star Allu Arjun చెప్పిన మాటలివి ఇప్పుడు అన్ని దిక్కులను కవర్ చేసేస్తున్నాయి. ఆ హీరో ఫ్యాన్, ఈ హీరో ఫ్యాన్ అని లేకుండా సినిమా లవర్స్ అందరినీ ఐకాన్ స్టార్ హృదయపూర్వకంగా చెప్పిన ఈ మాటలు చప్పట్లు కొట్టిస్తున్నాయి. పుష్ప సక్సెస్ మీట్ సందర్భంగా బన్నీ అందరికీ thanks చెప్తూ ఈ కామెంట్స్ చేశాడు. తనపై, తన సినిమాలోని డైలాగ్స్ పై వచ్చిన విమర్శలకు తాజా స్టేట్మెంట్స్ తో సరైన సమాధానమిచ్చాడు. అంతా ఓకే, కానీ ఇది నిజంగా బన్నీనే తనంతట తానుగా చెప్పాడా, లేదంటే ఇంకెవరైనా ఒప్పించి చెప్పించారా అనేది చాలా మందికి అనుమానాస్పదంగా కనిపిస్తోంది. ఏది ఏమైనా సరే సరైన టైంలో సరిగ్గా ఆయన స్పందించిన తీరుపై మాత్రం ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక పుష్ప సక్సెస్ మీట్ లో సినిమా విజయంపై స్పందించిన బన్నీ చిత్ర విడుదల సందర్భంగా టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతించిన తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అలాగే ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబులకు ప్రత్యేకించి ధన్యవాదాలు, అభినందనలు తెలిపారు. ప్రత్యేకించి ఏపీ డిప్యూటీ సీఎం pawan kalyan కు స్పెషల్ గా thanks చెప్పారు. ప్రోటోకాల్ పరంగా చెప్పిన తర్వాత పర్సనల్ గా కూడా కళ్యాణ్ బాబాయ్ కు thanks అంటూ మరోసారి ఆనందాన్ని పంచుకున్నాడు. పుష్ప విషయంలో టికెట్ రేట్ల పెంపుదలకు డిప్యూటీ సీఎంగా పవన్ తీసుకున్న చొరవ తన మనసుకు ఆనందాన్ని కలిగించిందని చెప్పాడు. అలాగే తెలంగాణ, ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కందుల దుర్గేష్లకు సైతం ధన్యవాదాలు చెప్పాడు. అంతా బానే ఉంది, అందులో pawan kalyan గురించి బన్నీ చెప్పిన తీరైతే ఇంకా చాలా బాగుంది అంటూ అంతా శభాష్ బన్నీ అంటున్నారు. పుష్ప సినిమాలో కొన్ని డైలాగ్స్ ను చిరంజీవితో పాటు pawan kalyan ఉద్దేశించి రాశారని చాలా మంది అనుమానిస్తున్న తరుణంలో ఇలా ప్రోటోకాల్ ప్రకారంగా కాకుండా బంధుత్వం పరంగా కూడా అభినందించి, ప్రశంసించి ధన్యవాదాలు చెప్పిన బన్నీ ఆ అనుమానితులు నోళ్లు మూయించాడని అభిమానులు చెప్పుకుంటున్నారు. హుందాగా ప్రవర్తించి అభినందనలు అందుకుంటున్నాడంటూ సంబరాలు చేసుకుంటున్నాడు. విమర్శించే వాళ్లను ఎలాగో కట్టడి చేయలేమని గ్రహించిన బన్నీ ఇలా తనకు వచ్చిన అవకాశాన్ని వాడుకుని మరీ పద్ధతిగా, సంస్కారవంతంగా పవన్ గురించి మాట్లాడి తన వైపు నుంచి వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశాడంటూ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఇప్పుడైనా పుష్ప డైలాగ్స్ వివాదం చల్లారుతుందా లేదా మరో టర్న్ తీసుకుంటుందా అనేది వేచి చూడాల్సిందే. pawan kalyan పై బన్నీ కామెంట్స్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.